మీరు ఎప్పుడైనా ఇది గమనించారా? వైద్య చిహ్నంపై పాము ఎందుకు ఉంటుందో? హాస్పిటల్స్, అంబులెన్స్లు లేదా మందుల దుకాణాలపై ఒక కర్రకు చుట్టుకొని ఉన్న పామును గుర్తును మీరు తప్పక చూసుంటారు. ప్రాణాంతకరమైన పాముకు మన ప్రాణాలను కాపాడే వైద్యానికి సంబంధం ఏంటి? ఈ విచిత్రమైన చిహ్నం వెనుక దాగి ఉన్న పురాతన గ్రీకు పురాణం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ చిహ్నాన్ని రాడ్ ఆఫ్ అస్క్లిపియస్ అని పిలుస్తారు. ఇది కేవలం ఒకే ఒక పామును, ఒకే దండను కలిగి ఉంటుంది. పురాణాల ప్రకారం అస్క్లిపియస్ గ్రీకు వైద్యానికి సంబంధించిన దేవుడు. ఒకానొక రోజు అస్క్లిపియస్ ఒక రోగిని నయం చేయడానికి వెళ్తున్నప్పుడు అతని చేతిలోని కర్ర చుట్టూ హఠాత్తుగా ఒక పాము చుట్టుకుంది. అస్క్లిపియస్ ఆ పామును చంపడానికి ప్రయత్నించగా మరో పాము నోట్లో ఒక మూలికను పట్టుకొచ్చి చనిపోయిన ఆ పామును తిరిగి బతికించింది. ఈ సంఘటన చూసిన అస్క్లిపియస్ ఎంతో జ్ఞానాన్ని పొందాడు. ఔషధాల రహస్యాన్ని, మరణించిన వారిని తిరిగి బతికించే శక్తిని తెలుసుకున్నాడు. ఈ జ్ఞానానికి ప్రతీకగా ఆ పాము అతని